మన మౌత్ నుంచి ఇక్కడ నుంచి క్విక్ బ్లడ్ సప్లై డైరెక్ట్గా సర్జ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి bacteria entry into the blood stream, tooth నుంచి, డీకే నుంచి కానీ లేకపోతే గమ్స్ నుంచి కానీ డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉండి, బ్లడ్ నుంచి హార్ట్కి వెళ్ళే ఛాన్స్, బ్యాక్టీరీమియా కానీ లేకపోతే ఎనాకోరసెస్ అంటాం అట్లాంటిది కానీ, ఇలాగా మన పళ్ళ నుంచి బ్లడ్లోకి బ్యాక్టీరియా వెళ్ళే ఛాన్స్, వాటి వల్ల హార్ట్కి వెళ్ళే ఛాన్స్, ఓ చిన్న ప్లాక్ కానీ చిన్న హార్ట్ బ్లడ్ వెజల్స్లో హార్ట్కి సంబంధించిన కొరోనరీ ఆ వెజల్స్లో ఏదైనా గడ్డలాగా ఆర్ చిన్న ప్లాక్ లాగా ఫామ్ అయితే ఆ ప్లాక్ చుట్టూ మళ్ళీ ఇన్ఫెక్షన్ చేరే ఛాన్సు, దాన్ని బ్లాక్ చేసే ఛాన్స్, ఇలా ఫ్రమ్ the mouth వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కనెక్షన్. దానికోసమే టీత్ బ్రషింగ్ చేసుకోండి, 2 టైమ్స్ బ్రష్ చేసుకోండి. ఇంకా ఫర్దర్ హెడ్ ఎవరైనా స్టెంట్స్ వేసుకున్నా లేకపోతే ఆల్రెడీ పేస్ మేకర్స్ లాంటివి, ప్రాస్థెసిస్ లాంటివి హార్ట్లో వేసుకుంటే అలాంటి వాళ్ళకి ఎక్కువగా చెప్తారు, సో that dental నుంచి ఇన్ఫెక్షన్ హార్ట్లోకి రాకూడదు, సీప్ అవ్వకూడదు అని చెప్పి. So there is a direct. ఇప్పుడు అలా హార్ట్, డయాబెటీస్ వీటన్నిటికీ కూడా డెంటల్ నుంచి చాలా వస్తుంటాయి.
డయాబెటీస్ కూడా?
డయాబెటీస్ కూడా. పెరియోడాంటల్లీ అంటే గమ్స్ చుట్టూ గనక ఇన్ఫెక్షన్స్ ఉంటే వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని స్టడీస్ చెప్తున్నాయి.